హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుందండి మనం ఈరోజు ఎక్కడికి వెళుతున్నామో. అదేనండి, శివరాత్రి వస్తుంది కదా, కొమురవెల్లి మల్లన్న స్వామి దర్శనాన్ని అయితే చేసుకోవడానికి వెళ్తున్నాము. ముందుగా మనం దేవాలయానికి అయితే వెళ్తున్నాము. అందుకోసం మనం మనం ఇంట్లో పూజ కార్యక్రమాలు అన్నీ చేసుకొని వెళ్తూ ఉంటాం కదా. మా చిన్నప్పుడైతే జాతరలకు వెళ్ళాలి అని అంటే కనుక ముందు రోజే వెహికల్ బుక్ చేసుకొని దానికి కొబ్బరికాయ కొట్టి బొట్లు పెట్టేసి దుప్పట్లు అవన్నీ దులుపుకొని ఓ పెద్ద ఆర్భాటంగా ఊరంతా చెప్పేసి పెద్ద పెద్ద బ్యాగుల్లో గిన్నెలు, గ్లాసులు, రైసు అవన్నీ పెట్టుకొని వెళ్ళి ఒకరోజు నిద్ర చేసి మరుసటి రోజు స్నానం అది చేసేసుకొని మొక్కులు చెల్లించుకొని వచ్చేవాళ్ళము. కానీ ఇప్పుడంతా ఆర్టిఫిషియల్ మయమైపోయింది కదా, అలా వెళ్తున్నాము. ఎంత దూరం ఉన్నా సరే మళ్ళీ రాత్రి పడేసరికి ఇల్లు చేరుకుంటున్నాము. యాక్చువల్లీ అయితే మా పిల్లల్ని మా అత్తయ్య మామయ్యని తీసుకొని వెళ్ళాలనుకున్నాము. కానీ శివరాత్రి సందర్భం కదా, అసలు అక్కడ ఎంతమంది ఉంటారో, ఎంతసేపు వెయిట్ చేయాల్సి వస్తుందో అనుకొని మేము మాత్రమే వెళ్ళామండి. మా చిన్న పాప రావడానికి కూడా పెద్దగా ఇష్టపడదండి. అంటే ఇష్టమని కాదు, భయపడుతుందనమాట. ఎందుకంటే అక్కడ డమరుకం చప్పుళ్ళు ఉంటాయి కదండి, డోలు చప్పుళ్ళు, డమరుకం చప్పుళ్ళు ఉంటాయి కదా. ఇంకా అవి చూసిందంటే అసలు ఇంకా దగ్గరికి కూడా రాదనమాట. ఎంతగా భయపడుతుందంటే చాలా భయపడుతుంది. కొంచెం పెద్ద అయిన తర్వాత తను ఇంకా అలవాటు పడిపోతుందిలే అని మేము తనని ఇబ్బంది పెట్టము. ఆల్మోస్ట్ ఆల్ మేము వచ్చేసరికి మధ్యాహ్నం టైం అయిందండి. మధ్యాహ్నం టైంలో లంచ్ టైం ఉంటుంది కదా, ఆ టైంలో పూజా కార్యక్రమాలు అనేటివి ఏవి చేయరనమాట. అందుకోసం అయితే నేను ఇదంతా మీకు తర్వాత చూపిస్తాను. ముందైతే పూజ కార్యక్రమాల్ని అంటే దర్శనాన్ని కంప్లీట్ చేసుకోవాలని అనుకున్నాము. ఎందుకంటే వన్ నుంచి టూ థర్టీ వరకు ఉండదు కదా, మళ్ళీ టూ థర్టీ అయిపోయిందంటే ఎంతమంది ఉంటారో తెలియదు. అలాగే పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చే టైం పడుతుంది కదండి, అందుకోసమని. ఇదైతే ఎంట్రీ పాయింట్ అండి. ఇక్కడ చిన్నపట్నాలు. ఇక్కడ మనకి ఇది ఎంట్రీ పాయింట్ అండి. ఇక్కడ కొబ్బరికాయలు ఇవన్నీ కనిపిస్తున్నాయి కదండి, ఇవి మొక్కులు తీర్చుకుంటారనమాట. ఈ గుడి అంతా కూడా పసుపుమయం ఉంటుందండి, బండారుమయము. జనాలు ఎక్కువగా లేరని చెప్పాను కదండి, అందుకనే డైరెక్ట్గా దర్శనం అయితే మనకు జరిగిపోయిందనమాట. మామూలుగా అయితే ఇందాక నేను చూపించాను కదండి, అది గల్లీ అంతా తిరుగుతూ రావాలి. ఇక్కడ ఒక కొత్త జంట అండి, వీళ్ళు పసుపులో వెండి కనులు, కోరమీసాలు పెట్టుకొని వచ్చారనమాట. అవి అమ్మవారికి మొక్కుగా, అంటే మన కొమురవెల్లి మల్లన్న స్వామికి మొక్కుగా చెల్లించాలని అనుకున్నారు. ఇది కొబ్బరికాయల పాయింట్ అండి. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఎగ్జిట్ అనేది ఇలా ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు మనం కొండ పైకి ఎక్కాము, కొండ పైన దేవుడు ఉన్నారు. తర్వాత మనం కొండ దిగి మళ్ళీ కిందికి వెళుతున్నాం అన్నమాట.
చాలా స్టెప్స్ ఉంటాయండి. ఇదంతా కూడా సర్కిల్ మనకి. సమ్మర్లో హీట్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది ఇక్కడ. ఇవి కుర్మదారాలు అంటారండి వీటిని. ఇవి కొత్తగా కార్లు కొన్న వాళ్ళు కానీ, చిన్న పిల్లలకు కానీ ఏదైనా వస్తువు తీసుకుంటే వీటిని కడతారనమాట. కనుదిష్టి ఉండదు అని ఒక నమ్మకం అండి. ఇదంతా కూడా షాపింగ్ ఏరియా. చిన్నపిల్లలు ఎక్కువగా వస్తూ ఉంటారు కదా, అన్నీ అంటే చిన్నపిల్లలు కొనుక్కోవడానికి కావాల్సినవి, ఆడుకోవడానికి కావాల్సినవి అన్నీ ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. మామూలుగా అయితే శివరాత్రి టైంలో ఇదంతా కూడా రష్గా ఉండాలన్నమాట. కానీ కుంభమేళ మహిమ అండి, దానివల్ల ఇక్కడ రష్ లేరు. ఇది ప్రసాదం పాయింట్ అండి. మేమైతే పులిహోర తీసుకున్నాము ప్రసాదంగా. ఇప్పుడు ఇందాక చెప్పాను కదండి, తొందర తొందరగా దర్శనాన్ని అయితే కంప్లీట్ చేసాము. ఇప్పుడు నేను క్లియర్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడంతా నిద్ర చేస్తారండి. మొక్కుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఫ్రీగా అనమాట ఇక్కడ పడుకోవచ్చు, లేదా బయట గదులు దొరుకుతాయండి, అక్కడ ఉండొచ్చు. ఇవంతా కూడా రష్ ఎక్కువగా ఉన్నప్పుడు లైన్ కడతారనమాట. ఇది ఒక మొక్క అండి. ఇలాంటి వేషధారణ వేసుకొని ఇక్కడ మొక్కుతుంటారనమాట. ఇక్కడ బొట్టు అంటే పసుపుతో పెడతారండి. ఈ కోతులైతే ఎక్కడ చూసినా వదలట్లేదు. ఇందాక చెప్పాను కదండి, మూడు వేళ్లతో పసుపు తీసుకొని పెడుతూ ఉంటారు బొట్టుగా. ఇదిగోండి ఇక్కడ పట్నాలు స్టార్ట్ చేస్తున్నారు. ఇవి చిన్న పట్నాలు అంటారు. మామూలుగా అయితే పెద్ద పట్న పెద్ద పట్నాలు కూడా ఉంటాయి. బోనం చేసుకొని వచ్చి ఇలా చిన్న పట్నాలు వేసి ఆ బోనాన్ని మొక్కుగా చెల్లిస్తూ ఉంటారు.
అయ్యా ఆగురా, నీకు అయ్యరాదు. ఇక రాకన్నా.
ఇలా రకరకాల వేషధారణలో వచ్చి మొక్కును చెల్లిస్తూ ఉంటారండి. ఇదిగో ఈ అబ్బాయికి కూడా వేషధారణ ఉంది చూడండి ఒకసారి. పూలమాలలు అలా విసిరేస్తూ ఉంటారనమాట చెట్టుకు. మా చిన్న పాప ఈ ఈ సౌండ్స్కి చాలా భయపడుతుందండి. అందుకోసమని తను రానని ముందే చెప్పిందనమాట. అందుకోసమని తనని తీసుకోకుండా వెళ్ళాము. ఇక్కడ బొట్టు పట్టుకొని పైన బయట ఉంటారండి కొంతమంది. ఒక ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ ఇస్తే బొట్టు పెడుతూ ఉంటారనమాట. ఇక్కడ బోనం చేయడానికి నల్ల కుండలు, మామూలు కుండలు అయితే దొరుకుతూ ఉంటాయి. ఇక్కడ రుద్రాక్షలు, వెండి సామాన్లు, ఇత్తడి సామాన్లు, పసుపు, కుంకుమ, గాజులు అలాంటివన్నీ స్పెషల్గా దొరుకుతూ ఉంటాయండి. అంటే చాలా వెరైటీస్ అనేటివి దొరుకుతూ ఉంటాయి అన్నమాట.
ఎందుకంటే షాపింగ్ ఏరియా కదండి, వచ్చిన వాళ్ళందరూ చూస్తూ ఉంటారు కాబట్టి గంధం చెక్కలు, కుంకుమ భరణీలు, హ్యాండ్ బ్యాగ్స్, చిన్నపిల్లలకి బాల్స్, ఆడుకునే ఐటమ్స్ ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి అన్నమాట. బ్యాంగిల్స్ కూడా. ఇవి గొంగళ్ళండి. మనకంటే ఇప్పుడు లైట్ వెయిట్ బెడ్షీట్లు వచ్చాయి కానీ అవి రాకముందు ప్యూర్గా మేక ఉలన్తో, అంటే మేకది అది ఉంటుంది కదండి, దాంతో చేసినవన్నమాట. మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇదండి ఈ రోజుకి మా విశేషాలు. Thank you. Subscribe my channel.